రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడిని వివిధ బ్రాహ్మణ సంఘాలు కానీ హిందూ సంఘాలు కానీ ఏ విధంగా చూస్తున్నాయి? సమర్థిస్తున్నాయా, లేకపోతే వారి మీద దాడి దాడి జరిగిన దాన్ని వ్యతిరేకిస్తున్నాయా, లేకపోతే సమాజానికి ఏ రకమైనటువంటి సమాచారం సందేశం ఇవ్వాలని అనుకుంటున్నారు? ఒకసారి మీ యొక్క స్పందనను తెలియజేయండి మాకు.
ఖచ్చితంగా చెప్పాలంటే స్పందించాల్సినంతగా స్పందించట్లేదని మాత్రం అర్థమవుతుంది. మిగిలినటువంటి విషయాల్లో అంటే ఒక వేరే వ్యక్తికి ఎవరికైనా ఏదైనా జరిగితే, ఏదైనా డిపార్ట్మెంట్లో ఎక్కడైనా ఏదైనా జరిగితే వాళ్ళు స్పందిస్తున్నంతగా వీళ్ళు స్పందించట్లేదు. ఎందుకు స్పందించట్లేదు అంటే ఎట్లా స్పందించాలో తెలియకనా? అంటే మన దగ్గర అర్చక సంఘాలు ఉన్నాయి, అధ్యక్షులు ఉన్నారు. పురోహిత సంఘాలు ఉన్నాయి, అధ్యక్షులు ఉన్నారు. తర్వాత బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి, అధ్యక్షులు ఉన్నారు. వీళ్ళందరూ పంచాంగ ఆవిష్కరణలో చేసినంత హడావిడి కానీ, లేదంటే ఎలక్షన్లలో వాళ్ళ ఎలక్షన్లో వాళ్ళ ఎలక్షన్లో చేసినంత హడావిడి కానీ, ఇలాంటి పరిస్థితుల్లో మాత్రం వాళ్ళు చేయట్లేదు. ఇదొక దారుణమైనటువంటి విషయం అని చెప్పచ్చు. అంటే స్పందిస్తున్నారు కదా అంటే స్పందించే వాళ్ళు స్పందిస్తూనే ఉన్నారు, కానీ ఇంకా స్పందించాల్సిన ప్రతి అర్చకుడు స్పందించాలి, ప్రతి అర్చక సంఘం, పురోహిత సంఘం కూడా స్పందించాలి. ఎందుకంటే ఇప్పుడు నిజానికి ఈ వ్యక్తి ద్వారా మనకేం పెద్ద ప్రమాదం లేదండి, అయిపోయింది, జరిగింది ఏదో జరిగింది, పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, అయిపోయింది. కానీ ఇలాంటి ముసుగులు వేసుకొని ప్రతి ఊళ్ళో కనుక మీ ఇంటికి వచ్చి మీ గుడికి వచ్చి ఎవడైనా మిమ్మల్ని ఏమైనా చేస్తే అసలు మనకేం రక్షణ, ఎక్కడ రక్షణ ఉంది? ఇలాంటి దాన్ని తొలి దశలోనే మనం తీసేయాలి కదా. దానికోసం మనం తప్పకుండా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మీరు అందరూ ఏమంటున్నారంటే రంగరాజన్ గారికి మనం మద్దతు తెలియజేయాలి. వారికి మనమే మద్దతు తెలియాల్సిన అవసరం లేదండి. వారికి రేవంత్ రెడ్డి గారే ఫోన్ చేశారు, కేటీఆర్ గారే వెళ్ళి కలిసి వచ్చారు. ఇంకా అంతకంటే ఎక్కువ నువ్వేం చేయగలుగుతావు? వారికి న్యాయం అనేటువంటి విషయం పక్కకు పెట్టండి. వారికి మనమే న్యాయం, మనకు అన్యాయం జరగకుండా చూసుకోవాలి కదా. ఇక్కడ నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఆయన మంచివారు, కేటీఆర్ గారు వెళ్ళి కలిశారు కాబట్టి ఆయన మంచివారు, కాబట్టి దాని దాని సమస్య పరిష్కారం అయిపోయింది. కాదండి. ఇక్కడ మీరు బాగా గమనించాల్సింది ఏంటంటే రంగరాజన్ గారి ఒక ఇంటర్నేషనల్ గుర్తింపు పొందినటువంటి వ్యక్తి కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేశారు, కాబట్టి కేటీఆర్ గారు వెళ్ళొచ్చారు. కానీ ఒక పల్లెటూళ్ళలో పూజారికి జరిగితే వీళ్ళు ఏం చేస్తారు? ఏమన్నా చెయ్యాలంటే ప్రతి పల్లెటూరు పూజారి ఇంటర్నేషనల్ కాకపోయినా ముఖ్యమైన వ్యక్తిగా అందరికీ అనిపించాలి కదా. అనిపించాలి అంటే ఈ సందర్భంగా అతను ఏదో విధమైనటువంటి సమ్మె చేయడమో, తన గొంతు వినిపించడమో, ఈ అర్చక సంఘాలు వీళ్ళందరూ కూడి ఏదో రకమైనటువంటి ఖండన చేయాల్సినటువంటి అవసరం ఉందిగా. కానీ చేయట్లేదు. బహుశా చేస్తారని అనుకుంటున్నాను. అంటే నెమ్మదిగానైనా వాళ్ళు స్పందిస్తారేమో అని నేనైతే ఆశపడుతున్నాను. ఒకటి. తర్వాత ఇప్పుడు ఇందాక నేను అన్నట్టు ముఖ్యమంత్రి గారే ఫోన్ చేయాల్సిన అవసరం లేదు ప్రతి వాళ్ళకి, ప్రతి వాళ్ళకి ముఖ్యమంత్రి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. కనీసం ఆ దగ్గరలో దరిదాపుల్లో ఉండే ఎమ్మెల్యే గారైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇలా సమస్య వచ్చిందట దేవాలయానికి, ఏం పర్వాలేదు మేము ముందర ఉన్నాము అని ఒక్క ఫోన్ కాల్ కాల్ కనుక చేయగలిగితే నిజంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఆ ఫోన్ కాల్కి చాలా విలువ ఉంటుంది. కానీ కేవలం వారితో ముగించి అంతటితో ఓహో వీరికి కూడా దైవభక్తి ఉంది, లేదంటే పెద్దల పట్ల భక్తి ఉంది, అర్చకుల పట్ల ప్రేమ ఉంది అనిపించుకుంటే ఇది నటన అవుతుంది. అట్లా కాకుండా చూసుకోవాలంటే వాళ్ళు కూడా నటించకుండా ఉండాలి ఒకటి. మిగిలిన ఎమ్మెల్యేలు వీళ్ళందరూ స్పందించాలి. తర్వాత ఇక్కడున్నటువంటి వీళ్ళందరూ కూడా, అంటే ఈ అర్చకులందరూ కూడాను తప్పకుండా దానికి తగినటువంటి ఒక నిరసన చర్య చేయవలసి ఉంటుందని మీ ఛానల్ ద్వారా నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఇప్పుడు రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడిని మరి కేవలం బ్రాహ్మణ సంఘాలు మాత్రమే వారికి స వారికి సహాయం చేసినట్టుగా లేకపోతే మద్దతు తెలియజేసినట్టుగా చూడాలా, లేకపోతే మిగతా ప్రతి హిందువు సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా వారికి స్పందించాల్సిన అవసరం ఉందా?
జరిగినటువంటి మద్దతు తెలియజేసినట్టు ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. sanatana ధర్మం కాపాడబడుతోంది, దేవాలయాలు ప్రధాన పాత్ర వహిస్తున్నాయి sanatana ధర్మాన్ని. ఆ దేవాలయానికి సంబంధించిన వ్యవస్థలో ప్రధానమైన పాత్ర అర్చకుడు. అర్చకో హరిసాక్షాత్ అని మన ధర్మం తెలియజేస్తుంది. అంటే కా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు లాంటి వాడే అని. అంటే భక్తులకును భగవంతుడికి మధ్య అనుసంధానం చేసేటువంటి వ్యక్తి. అంటే నువ్వు వచ్చినప్పుడు నీకు పూజ చేయాలి, నీ గోత్రనామాలు చదవాలి, నువ్వు బాగుండాలని కోరుకోవాలి, దేవుడి పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షతలు తీసుకొచ్చి నీ తల మీద వెయ్యాలి. ఇప్పుడు అతనికి ఒక విషయం జరిగితే పూజారులు మాత్రమే చూసుకోవాలా? కాదు కదా. దేవాలయం ఒక కాలనీలో గుడి ఎందుకు కట్టుకుంటున్నారు? ఇది మనందరిది అని కట్టుకుంటున్నారు. గుడి మీ అందరిది అయినప్పుడు అర్చకుడు కూడా మీవాడే కదా. అర్చకుడు మీవాడైనప్పుడు అర్చకుడికి జరిగేటువంటి ఆ ఇబ్బంది ఏదైతే ఉంటుందో అది కూడా మనదే కదా. కాబట్టి మీరు అన్నట్టుగా హిందూ ధర్మాలని కాదండి, మీరు ఎక్కడెక్కడైతే కాలనీలో గుళ్ళు కట్టుకుంటున్నారో, ఎక్కడెక్కడైతే మాకు గుడి కావాలి, నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని, నేను రామ భక్తుడిని, ఇప్పుడు మన వ్యవస్థలో మీరు డైరెక్ట్ దేవాలయం లోపలికి వెళ్ళలేరు కాబట్టే కదా ఇలాంటి ఒక అర్చకుడిని తీసుకొచ్చి ఇక్కడ ఉంచినాం మనం. ఆ వ్యవస్థ అంతా మనం చూసుకోలేం కాబట్టి బాబు నువ్వు ఇది చదువుకో, ఈ జ్ఞానం తెలుసుకో, ఇది నువ్వు దేవుడి దగ్గర ఉండి ఈ కార్యక్రమం చేయి, మాకు కూడా పెట్టేసి, ఇది కదా మనం తయారు చేసుకున్నది. కాబట్టి తప్పకుండా అర్చకుడికి జరిగినటువంటిది అందరూ స్పందించాలి. కానీ ఇందాక మీరు ఏమన్నారంటే మిగిలిన బ్రాహ్మణులు సంఘాలు ఎలా స్పందిస్తున్నాయి అనేటువంటి విషయానికి నేను చెప్పాను, కానీ లేదు తప్పకుండా స్పందించాలి. ఇప్పుడు నేను ఏమంటున్నా రంగరాజన్ గారి మీద ఈ విమర్శ చేసేవన్నీ హిందూ సంఘాలేనా, లేదంటే ఆ పేరు చెప్పుకొని ఎవరో ఒకరు దీన్ని పలచబడడానికి చేస్తున్నారా? తర్వాత ఈ క్రూర రాఘవరెడ్డి వెనకాల ఎవరున్నారు? నాకు ఈ పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా ఈ ఈ ఇన్ని రోజుల వరకు కూడా ఖచ్చితంగా జరుగుతున్నట్టు అనిపించలేదు. ఒక పిల్ల కాకిని పట్టుకోవడానికి ఇన్ని రోజుల, ఆ గ్యాంగును పట్టుకోవడానికి ఇన్ని రోజులా అండి? వాడెవడో తేల్చుకోవడానికి ఇన్ని రోజులా?
వాడిని మీరు ఏదో పుష్ప సినిమాలో హీరో చేసినట్టు చేసేస్తారా? అదిగో దీని మీద తప్పకుండా ఈ అర్చక సంఘాలు కానీ హిందూ సంఘాలు కానీ డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పోలీసు ఒక సీఎం రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేస్తే కూడా ఇంకా ఆ రాఘవరెడ్డికి సంబంధించిన విషయాలైతే ఒక్కటంటే ఒక్కటి కూడా బయటపడలేదు. వాడి గురించి మీరు ఏం చెప్పలేదు అంటే దాని అర్థం ఏంటి? ఏం జరుగుతున్నట్టు దాని వెనకాల? కేవలం పై పై చర్యలు మాత్రమే జరుగుతున్నాయి. దీని పట్ల సీరియస్నెస్ రావాల్సినటువంటి అవసరం ఉంది.